ఈ సందర్భంగా ఈ యొక్క లీడర్ అనేటువంటి ప్రోగ్రాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి మన యొక్క అధినేత్రి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. మీ అందరి కరతాళ ధ్వనులతో శ్రీమతి కవితక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. గట్టిగా అందరి చప్పట్లు. జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
జై తెలంగాణ, జై జాగృతి. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ జాగృతి సీనియర్ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి జాగృతి ప్రతినిధులందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సోషల్ మీడియా వింగ్ నుండి వచ్చినటువంటి పిల్లలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. అదేవిధంగా కార్మిక విభాగం నుండి కొంతమంది మన వాళ్ళు వచ్చిండ్రు. విద్యార్థి విభాగం నుంచి, యువజన విభాగం నుండి, ఎస్టీ ఆదివాసీ వింగ్ నుండి, అన్ని విభాగాల నుండి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ కూడా మరి శుభాకాంక్షలు. జనరల్గా ఏదైనా మంచి పని చేసినప్పుడు దేవుడు ఆశీర్వాదం ఉంటారంటారు. అట్లనే ఇవాళ మనం మంచి పని చేస్తున్నాం. నాయకత్వాన్ని తెలంగాణలో కొత్త నాయకత్వాన్ని పెంపొందించాలనుకుంటున్నాం కాబట్టి మరి బాగా భారీగా వర్షం పడతా ఉన్నది. దేవుడు ఆశీర్వాదం అని అనుకోవాలి. అది వర్షంలో కొంతమంది మనోళ్ళు అక్కడక్కడ ఆగిపోయినారు, వాళ్ళందరూ కూడా అందుకుంటారు తొందరలోనే. అందుకుని మనము యాక్చువల్ ట్రైనింగ్ సెషన్ స్టార్ట్ చేసే సమయానికి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరు అందుకుంటారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. రిజిస్ట్రేషన్ అయితేనే ఉంది, లోపలికి వచ్చేటోళ్ళు వస్తున్నారు. అందరూ ఖమ్మం నుండి వాళ్ళ నుండి వచ్చేవాళ్ళు సేఫ్గా వస్తున్నారో లేదో ఒక్కసారి వెరిఫై చేసుకోవాల్సిందిగా నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి ఇవాళ ఈ కార్యక్రమం తెలంగాణ జాగృతి నుండి లీడర్ అనేటటువంటి కార్యక్రమం ఎందుకు పెట్టినాం, ఎందుకోసం నాయకత్వం కావాలి, ఎందుకోసం సమాజంలో ఇప్పుడున్నటువంటి నాయకులు లేరా, సరిపోరా, కొత్త నాయకత్వం ఎందుకు రావాలని ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఏమున్నది ఇప్పుడు, దీని గురించి ఒక్కసారి మనందరం కూడా మాట్లాడుకోవాలి. తెలంగాణ జాగృతి అనే సంస్థ పెట్టి దాదాపుగా పంతొమ్మిది సంవత్సరాలు దాటేస్తున్నది. ఈ పంతొమ్మిది సంవత్సరాలలో మనం బలంగా ఒక విషయాన్ని నమ్మినాం. ఏందది? ఏ జాతి అయినా సరే సాంస్కృతిక పరమైనటువంటి నేపథ్యం లేకుండా, సాంస్కృతిక పునాదులు లేకుండా ఏ జాతి కూడా మనుగడ సాధించలేదు. సాంస్కృతిక పునాది లేకుండా ఉన్నటువంటి జాతి ఫౌండేషన్ లేకుండా కట్టినటువంటి బిల్డింగ్ లాంటిది. తెలంగాణ జాతికి అద్భుతమైనటువంటి సాంస్కృతిక నేపథ్యం ఉన్నది. ఆ సాంస్కృతిక నేపథ్యాన్ని పరిరక్షించడమే మన యొక్క ప్రత్యేకమైనటువంటి ఆలోచనగా తెలంగాణ జాగృతి పనిచేసుకుంటూ వచ్చింది. ఈ పంతొమ్మిదేండ్లల్లో మన భాష, మన యాస, మన కట్టు, మన బొట్టు, మన బతుకమ్మ, మన బోనం, ప్రతి ఒక్క దాని గురించి కూడా తెలంగాణ జాగృతి అన్ని సందర్భాల్లో కొట్లాడింది. మీకు తెలుసు, తెలంగాణ ఉద్యమం నడిచినటువంటి సందర్భంలో నంది అవార్డ్స్ జరుగుతుంటే మన యాసను అవమ అవహేళన చేసినటువంటి ఒక క్యారెక్టర్కి నంది అవార్డు ఇస్తున్నారని పోయి ప్రొటెస్ట్ చేసినటువంటి ఒకే ఒక సంస్థ తెలంగాణ జాగృతి. ఆ తర్వాత ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో సినిమాలు తీసి ఆ సినిమాలలో వచ్చే డబ్బులు మళ్ళీ మన తెలంగాణలోనే ఖర్చు పెట్టి తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్న నేపథ్యంతో ఆంధ్ర సినిమాలు అడ్డుకోవాలని ఆనాడు పిలిపించిన ఏకైక సంస్థ తెలంగాణ జాగృతి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, నమ్మిన సిద్ధాంతం కోసం ఎంత పెద్ద వ్యక్తులైనా సరే, పెట్టుబడిదారి వ్యవస్థ అయినా సరే, ఎంత పాపులర్ మాధ్యమం అయినా సరే వారికి ఎదురొడ్డి నిలబడ్డటువంటి సంస్థ తెలంగాణ జాగృతి. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు పనిచేస్తూనే ఉన్నాం మనం, ఏనాడు కూడా విశ్రమించలే. తెలంగాణ రాకముందు ఉద్యమం కోసం కొట్లాడినాం, రాష్ట్రం రావాలని కొట్లాడినాం. వచ్చిన తర్వాత మూస పద్ధతిలో పోలే మనం. వచ్చినాక మళ్ళీ గిట్లనే అందరం మీటింగ్ పెట్టుకున్నాం, కూర్చొని మాట్లాడుకున్నాం. ఇవాళ వచ్చింది రాష్ట్రం. రాష్ట్రం వచ్చినాక మరి మనలాంటి సంస్థ ఏం చేయాలి అని ఒకసారి ఆలోచన చేసుకున్నాం. ఆలోచించి ఏం చేసినాం? ఆనాడు ప్రభుత్వం కేసీఆర్ గారిది వచ్చింది, ఉద్యమ నాయకుడి ప్ర ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు మేలు జరుగుతుంది. మరి ఈ జరిగేటటువంటి ప్రభుత్వానికి మనం కూడా ప్యారలల్గా మన సంస్థ ప్రతి ఒక్కరికి కూడా బలాన్ని ఇచ్చే విధంగా పనిచేయాలని ఆనాడు స్కిల్ డెవలప్మెంట్ చేయాలని చెప్పి మన యొక్క పంతాన్ని మార్చుకున్నాం. అంటే చాలా సంస్థలు పుడతాయి, కొన్ని రోజులు ఉంటాయి, ఉన్న తర్వాత అదే మూస పద్ధతిలో పనిచేస్తుంటారు. కానీ కొన్ని సంస్థలు మాత్రమే సమయానుకూలంగా, కాలానుకూలంగా తమ యొక్క పంతాన్ని మార్చుకుంటారు. అటువంటి ఒక సంస్థ తెలంగాణ జాగృతి. అందుకే ఎప్పటికప్పటికి తెలంగాణ జాగృతిలో కొత్త వ్యక్తులు యాడ్ అయితేనే ఉంటారు, వారికి సంబంధించిన కొత్త సమస్యల మీద మనం మాట్లాడుతూనే ఉంటాం, వాటిని పరిష్కరిస్తూనే ఉంటాం, బలం పుంజుకుంటూ ముందుకెళ్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనించుకోవాలి. అంటే ఎప్పుడు కూడా కొత్తగానే ఉండాలి, ఎప్పుడు కూడా నవీనంగానే ఉండాలి. అట్లా ఉన్నట్టయితేనే సంస్థలు బతుకుతాయి. ఒక నాయకుడైనా ఒక లీడర్ అయినా కూడా అదే పంతాలో ఉండాలి. ఇవాళ మనం ఇక్కడ ఇంతమంది ఉన్నాం, మనందరం ఎందుకున్నాం ఇక్కడ? మనకి ఇళ్ళలో చేసే పనులు లేవా? పొట్టకూటు కోసం చేయాల్సిన పనులు లేవా? మన ఇల్లు, మన పిల్లలు, మన సంసారం అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ ఎందుకున్నాం? ఎందుకు ఈ కండువా కప్పుకున్నాం? మన వల్ల ఇంకొక పది మందికి మంచి జరగాలి, మన వల్ల ఇంకొక పది మంది బాగుపడాలి, మన వల్ల ఇంకొక పది మందికి సహాయం కావాలి అనేటటువంటి ఆలోచనతోనే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మన పర్సనల్ సమస్యల్ని, మన పర్సనల్ పనుల్ని పక్కకు పెట్టుకొని ఇక్కడికి వచ్చి సమాజం కోసం పనిచేస్తున్నాం. మరి సమాజం కోసం పనిచేస్తుంటే మీరు అనుకోవచ్చు, నాయకుడు అంటే ఏంది, లీడర్ అంటే ఏంది? ఎవరిని లీడర్ అంటారు ఊర్లల్లో? తెల్ల బట్టలు వేసుకొని, నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని, స్పోర్ట్స్ షూ వేసుకొని తిరిగేటోళ్ళని లీడర్ అంటారా? అట్లా కాదు కదా. లీడర్ అంటే కేవలం ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచ్, సీఎం అయితేనే లీడర్ అవుతారా? అట్లా కాదు కదా. ఇంట్లో ఉండే ఇల్లాలు ఫస్ట్ లీడర్ అవుతుంది. ఇంట్లో ఉండే ఇల్లాలు పొద్దున్న లేస్తే భర్తకేం కావాలి, పిల్లలకేం కావాలి, ఎవరికేం కావాలి అన్నీ కూడా ఆలోచించి డిజైన్ చేసి వాటిని టైమ్లీ ఎగ్జిక్యూషన్. ఇవి కంపెనీ భాషలో చెప్తే స్టైల్గా ఇట్లా చెప్తారు, కానీ అమ్మ ఏం చేస్తుంది, పిల్లగాడు స్కూల్కి పోతుండంటే వాడు పోయే లోపలనే టిఫిన్ డబ్బా కట్టాలి, వానికి ఇంట్లో పాలు తాగిపియాలి, పంపించాలి, భర్త లేచే లోపలనే అన్ని చేయాలి, పంపించాలి, మళ్ళీ ఆమె పని చేసేది ఉంటే ఆమె పనికి పోయేటప్పుడు సర్ది కట్టుకొని పోవాలి. అన్ని టైమ్లీ ఎగ్జిక్యూషన్ అయితే ఏ ఒక్కటి మిస్ కాదు. ఇల్లాలకు ఇల్లాలకి రెండు రోజులు జ్వరం వస్తే తెలుస్తుంది ఇంటోళ్ళ సంగతి, మొత్తం మొత్తం డిస్రప్షన్ అయిపోతుంది, ఆగమాగం ఉంటుంది ఇంటి పరిస్థితి. అంటే ఈ సమాజంలో తొలి లీడర్ ఇల్లాలు. ఆ ఇల్లాలు ఉంటే లీడర్ అంటే ఎవరో ఆకాశంలోకి వెళ్ళి ఊడి పడరు, తల్లి గర్భంలోకి వెళ్ళి ఎవరు కూడా నాయకత్వ లక్షణాలతో పుట్టరు, అందరూ సామాన్య శిశువుగానే పుడతారు. కానీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ మార్చుకుంటూ మార్చుకుంటూ ముందుకెళ్లేవాడే నాయకుడైతాడు తప్పితే మూస పద్ధతిలో కొనసాగేవాడు నాయకుడు కాడు. వాడి వల్ల పది మందికి ఉపయోగం కూడా ఉండదు. ఇవాళ ఒక మంచి ఆర్టికల్ చదివిన నేను పేపర్లో, ఒక సర్వే చేసిరట. ఏం సర్వే అది? మొత్తం సామాజిక స్పృహ, దేశంలో సామాజిక స్పృహ ఉన్న రాష్ట్రాల గురించి సర్వే చేసిరట. చేస్తే తెలంగాణ నంబర్ పదకొండులో ఉన్నది. అంటే సామాజిక స్పృహ అంటే ఏంటిది? పక్కన నవీనన్న కూర్చున్నాడు అనుకో, ఈ నవీనన్నను నేను గౌరవించడం అనేటటువంటిది ఒక సామాజిక స్పృహలోని అంశమే. మా ఇంట్లో చెత్త ఊడ్చి పక్కింట్లో వేయొద్దు అనేటటువంటిది కూడా సామాజిక స్పృహ ఉన్నటువంటి అంశమే. మనం ఎక్కడికైనా పోయేది ఉంటే, ఈ మీటింగ్కే వచ్చేది ఉంటే పదింటికి ఏరాలంటే పది నిమిషాల దాకా పదికి బయలుదేరుడు కాదు, తొమ్మిదింటికి బయలుదేరుడు అంటే సామాజిక స్పృహ. చాలామంది ఏం చేస్తారు, పదింటికి మీటింగ్ అంటే పదింటికి వెళ్తాడు వాడు. పదింటికి వెళ్ళి ట్రాఫిక్ ఆగము, రోడ్డు మీద ఆగము, స్పీడింగు, హెల్మెట్ పెట్టుకోరు, అక్కడ మీటింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ ఆగమాగం పరిస్థితి ఉంటుంది. సో సామాజిక స్పృహ అంటే ఒకటి రెండు కాదు, చాలా చాలా అంశాలు ఉంటాయి. అటువంటి సామాజిక స్పృహ కలిగి ఉండడం, దాన్ని పది మందికి కల్పించడం తెలంగాణ జాగృతి నాయకుల యొక్క ప్రాథమిక బాధ్యత కావాలని ఇవాళ మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. అనేక అంశాలు ఉన్నాయి. తోటివాడి గోప్యతను, తోటివాడి మంచిని, తోటివాడి మర్యాదను కాపాడకుండా నాకు వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడి అలా ట్రెండ్ అయిపోయింది. దానికి ఏమనుకోవద్దు, యూట్యూబర్ల అండ కూడా బాగా ఉన్నది. ఎవడెక్కువ తిట్లు తిడితే వాడికి అన్ని వ్యూస్ వస్తున్నాయి. అటువంటి కాలంలో మనం బతుకుతున్నాం. కానీ నా రిక్వెస్ట్ తెలంగాణ జాగృతి నాయకులకు, తిట్టకుండా పదునైన విమర్శ చేయడం నేర్చుకోండి. తిట్లకు దిగజారినమంటే విషయం లేదని అర్థం. నువ్వు తిడుతున్నావు పక్కనంటే కంటెంట్ లేదని అర్థం. కంటెంట్ లేదు కాబట్టి తిడుతున్నావు, క్యాలిబర్ లేదు కాబట్టి తిడుతున్నావు, లాజిక్ లేదు కాబట్టి తిడుతున్నావు. మన నాయకులు, మన కార్యకర్తలు మాత్రం దయచేసి లాజికల్గానే మాట్లాడాలి, కంటెంట్తోనే మాట్లాడాలి, క్వాలిటీతోనే మాట్లాడాలి, తిట్లకు మాత్రం పోవద్దు. ఆ విషయాన్ని దయచేసి గుర్తుంచుకోవాలి. మనకు వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ఏది పడితే అది మాట్లాడతాం అనుకోకుండా పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మనం ఈ సామాజిక స్పృహను, సాంస్కృతిక స్పృహను రెండింటిని తీసుకొని ముందుకెళ్దాం. మన గాంధీ తాతకు చూసుకోండి, ఇండియాలో ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే లేడు, ఆయన ఎప్పుడు ఎంపీ లేడు, కానీ ఇవాళకి కూడా ఆయనను గుర్తు చేసుకుంటాం. ఎందుకోసం గుర్తు చేసుకుంటాం?
ఇప్పుడు మాత్రం తెలంగాణ జాగృతి నుండి ఆ గాంధీగిరికి కొత్త భాష్యం చెప్పాల్సినటువంటి టైం వచ్చింది. గాంధీ తాత ఏం చెప్పిండు? శత్రువు వచ్చి ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపిమన్నాడు. నేనేమంటా అంటే శత్రువు ఒక చెంప మీద కొట్టకుండా చూసుకోంట. అసలు వాడు కొట్టే అవకాశమే ఇవ్వద్దు మనం. వాడి లోపల మార్పు తేవాలి. నేను మాట్లాడుతున్నది సమాజం కోసం రా బాబు అని చెప్పాలి, అది అర్థం కావాలి. కొట్టాలే పక్కొండ అనే ఆలోచన రాకుండా తుంచేసేటంత పదునుగా తెలంగాణ జాగృతి పనిచేయాలి. మన ఆలోచననే మన ఆయుధం కావాలి తప్పితే ఇంకొకటి కాదు. ఒక పక్క గాంధీ తాతను గౌరవించుకోవాలి, ఇంకొక పక్క సుభాష్ చంద్రబోస్ను కూడా గుర్తించుకోవాలి. ఒక పక్క మదర్ తెరిసాను గుర్తుపెట్టుకోవాలి, ఇంకొక పక్క చాకలి ఐలమ్మలో ఉన్నటువంటి పోరాట తత్వాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక పక్క మార్టిన్ లూథర్ కింగ్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి, ఇంకొక పక్క చే గువేరాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మంచితనం విప్లవం, మంచితనం షార్ప్నెస్, క్లారిటీ ఆఫ్ థాట్ అన్నీ కూడా కలగలిసినటువంటి నాయకుడు ఎవడంటే ఈ తెలంగాణలోనే కాదు, రేపటి నాడు భారతదేశం మొత్తం కూడా తెలంగాణ జాగృతి నాయకుడే ఆ నాయకుడని తెలియజేయాలి. దానికోసమే ఇవాళ ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నాం, వేరే ఏం లేదు. మనం నాయకత్వంతో ఉండాలి, మనం ఇంకా పది మంది నాయకులను తయారు చేయాలి. అటువంటి ఆలోచన కోసమే ఇవాళ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి జాగృతి నాయకులందరికీ కూడా మళ్ళీ నేను పదే పదే వందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా కన్ఫ్యూజన్ ఉన్నది బయట, రాజకీయంగా పొద్దున్లేస్తే ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కానీ మీరు క్లారిటీతో ఉండండి. మనం అల్టిమేట్గా చేసేది పనిచేసేది కేవలం తెలంగాణ బాగుండడం కోసం. ఉద్యమంలో పనిచేసింది రాష్ట్ర సాధన కోసం, రాష్ట్రం వచ్చిన తర్వాత పనిచేసేది రాష్ట్రం బాగుండడం కోసం. కలలో కూడా తెలంగాణ జాగృతి నాయకులు కార్యకర్తలు తెలంగాణకు చేటు చేసే విధంగా ఆలోచన చేయనే చేయరు. కానీ తెలంగాణకు నష్టం జరుగుతుంటే చూస్తూ ఊరుకోరు. ఆనాడు పోలవరం ప్రాజెక్టు కడతామంటే చూస్తూ ఊరుకోలే, కేసులు వేసినాం. ఈనాడు బనకచర్ల కడతామంటే కూడా చూస్తూ ఊరుకోం, ఖచ్చితంగా ఆపి తీరుతాం. తెలంగాణ వనరుల పరిరక్షణ, తెలంగాణ సంస్కృతి పరిరక్షణ, తెలంగాణ రేపటి రాజకీయాలు ఎట్లా ఉండాలి, ఎంత క్లీన్ పాలిటిక్స్ ఉండాలి, యువ నాయకత్వం ఎట్లా పైకి రావాలి, మహిళా నాయకత్వం ఎట్లా పైకి రావాలి, బహుజన నాయకత్వం ఎట్లా పైకి రావాలి, వీటన్నిటి మీద కూడా నిరంతరం ఆలోచన చేస్తూ పనిచేస్తూనే ఉంటాం. అనేక అంశాలు ఉన్నాయి. మనం ఇదివరకు ఉన్నటువంటి సంస్థ నుండి ఇంకా కొత్త సంస్థగా ఇంకా నవీనంగా మార్పు చెందాల్సినటువంటి ఆలోచనలు అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అనేక కార్యక్రమాలు టేకప్ చేసినాం, ఇంకా వాటిని ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడ నుండి ఇంకొక పది రోజులైతే ఆగస్టు సిక్స్త్ నాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి పుట్టినరోజు ఉంటుంది. ఆనాడు కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి జంబో కమిటీలు వేసుకుంటాం. అప్పుడు ఇట్లాంటి శిబిరాలు ఇంకా పెద్ద ఎత్తున జిల్లా జిల్లాకు కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరిలో నాయకుడు ఉంటాడు. ఆ నాయకత్వ లక్షణాలని పెంపొందించుకొని మన సమాజం మంచి మంచి కోసం ఉపయోగించుకోవడానికి తెలంగాణ జాగృతి ఒక వేదిక కావాలి, ఒక ప్లాట్ఫామ్ కావాలని మళ్ళొకసారి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
మార్పును, సమాజంలో మార్పును తీసుకురావడంలో రాజకీయాలు అనేటటువంటి కూడా ఒక మార్గం. ఆ రాజకీయాల్లోకి రావాలనుకునేటటువంటి యువకులైనా సరే, నాకేం బ్యాక్గ్రౌండ్ లేదు కదా, మరి నా వెనుక ఎవరు ఉంటారు, నేను లీడర్ని ఎట్లయితే అనుకునే వాళ్లకు మీ వెనుక తెలంగాణ జాగృతి నిలబడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరం కూడా తెలంగాణ బాగుండడానికి, మంచిగా ఉండడానికి కృషి చేయాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. Thank you.
ఈ సెషన్ ముగిసింది. దయచేసి అందరు కూడా కిందికి వెళ్దాం పదండి సోదరులారా. మహిళా విభాగం నుంచి అక్కకు చిన్న సత్కారం చేస్తున్నారు కాబట్టి అందరు ముందుకు రావాలి. అక్కలే కాదు, అన్నదమ్ములు కూడా. చదివేయండి.
లక్ష్మీం తనోతి నితరామితరానపీచ అంగ్రిద్వయం నిగమశాఖశిఖాప్రవాలం భైరంభవం బురుహడం భరతౌద్యనిఘ్నం విఘ్నాద్రిభేద శతధార ధురంధరం నః. ఏది?
తెలంగాణ యువజన విభాగం ఆధ్వర్యంలో శంఖంతో విజయడంకా మోగించాలని చెప్పేసి మో కవితక్క గారిని కోరుతా ఉన్నాం. సౌండ్ బాబు కొంచెం బ్యాక్ వెళ్ళండి కొంచెం. జై కవితక్క, జై జాగృతి, వర్ధిల్లాలి.